ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాముపమశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణా బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిః సీదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజీవిర్వాజినీవతి వీణామవిత్రయవతు గణేశాయ నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ కూడా చక్కగా వచ్చే మాఘమాసపు శుభాకాంక్షలు చెబుతూ మీ అందరికీ కూడా ఇళ్లల్లో శుభకార్యాలు జరగాలని ప్రార్థిస్తూ అమ్మవారిని ఓం శ్రీ మాత్రే నమః. మాసఫలాలు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఫిబ్రవరి మాసంలో ఏ విధంగా ఉండబోతోంది ద్వాదశ రాశుల వారికి తెలుసుకుందాం మరి. ఓం శ్రీ మాత్రే నమః. ఆస్ట్రో భాగ్యలక్ష్మి అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా? చేయకపోతే వెంటనే చేయండి. అంతేకాకుండా జాతకాల నిమిత్తం ఏదైనా సి సెక్షన్కి కానీ లేకపోతే కుంభ వివాహాలు, కదళీ వివాహాలకు కానీ మీరు నన్ను సంప్రదించవచ్చు. శ్రీ సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో కూడా గత 16 సంవత్సరాలుగా మేము రన్ చేస్తున్నాము. దాని నిమిత్తం కూడా వివాహానికి, పెళ్లి సంబంధాల కోసం కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు క్రింది నెంబర్లలో. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. మీనరాశి వారికి స్వాగతం. 1-2-2024, 29-2-2024 ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం మరి. ముఖ్యంగా చూసినట్లయితే మీనరాశి వారికి అన్ని విధాలా కూడా ఉపయుక్తంగా ఆనందంగా ఉన్నటువంటి మీరందరూ కూడా రవి మాఘమాసంలో ప్రవేశించగానే చిన్న చిన్న అనారోగ్య కార్యక్రమాలు కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా శని రవుల కలయిక ద్వాదశంలో ఉంది. మీనరాశి వారు ఆరోగ్యం జాగ్రత్త సుమా, జాగ్రత్తగా ఉండండి. ఖర్చులవుతాయి, ఆరోగ్యరీత్యా ఖర్చు పెట్టాల్సి వస్తుంది. జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. అదేవిధంగా కొన్ని కొన్ని విషయాల్లో చాలా చాలా ముందుకు వెళ్ళిపోతున్నామని ఆనందిస్తారు. కానీ ఆ నిర్ణయాల వలన కూడా మీరు కొన్ని కొన్ని పరిస్థితులు, అంటే డబ్బుకు ఆర్థికంగా ఏం కొదవలేదు, ఆర్థికంగా బాగుంది, ఆర్థికంగా బాగుంది కదా అని అనారోగ్య పరిస్థితుల్ని మనం అధిగమించాలి. సూర్య నమస్కారాలు చాలా ముఖ్యమైనవి, బాగా గుర్తుపెట్టుకోండి. తర్వాత ఏంటంటే కనుక సంతానం విషయంలో ఈ మాసం మొదట్లోనే మాఘమాసం వచ్చి రాగానే శుభ నిశ్చయ తాంబూలాలు అయిపోతాయి, శుభకార్యాలు కుదురుతాయి. ఆ విషయం చాలా సంతోషం. కానీ బంధుమిత్రులందరూ కూడా వచ్చి మనతోటి వాళ్ళకి ఇచ్చిపుచ్చుకుని, అంటే ఏమిటంటే తాంబూలాలు ఇచ్చుకోవడం, లేకపోతే కనుక ఏదైనా సరే ఏ విషయంలోనైనా మాట ముచ్చట, లేకపోతే శుభకార్యాల నిమిత్తం మాట్లాడుకోవడం, ఇలాంటివన్నీ వేగవంతంగా బ్రహ్మాండంగా మాఘమాసం రాగానే బ్రహ్మాండంగా అద్భుతంగా జరిగిపోతాయి. కానీ కొన్ని విషయాల్లో జాగ్రత్త, ఆరోగ్య విషయంలో 13వ తారీఖు దాటిన తర్వాత జాగ్రత్తగా ఉండండి.
తర్వాత ఏమిటంటే కనుక ఒత్తిడి అంటే టెన్షన్స్ తీసుకుంటారండి. డబ్బులు చేతికి సరిగా గబుక్కన అందకపోతే వాడు ఇస్తాడో ఎవడో ఇస్తానన్నాడు, లేకపోతే ఆ లోన్ వస్తుందో లేదో పెట్టేసుకున్నాము, ఇంత పని మొదలు పెట్టేశాము అని చిన్న టెన్షన్స్ తీసుకుంటారు. అందువల్ల మానసికంగా ఆ తర్వాత ఆరోగ్యపరంగా మీకు ఒత్తిడి నలుగుడు అనేది ఈ మాసం మధ్య నుంచి స్టార్ట్ అయిపోతుందండి. ఆ విషయంలో కొంచెం మీరు ఒడిదుడుకులు లేకుండా సమన్వయం అనేది మీకు చాలా అవసరం ఉంటుంది ఇక్కడ. ఆ తర్వాత చూసినట్లయితే కనుక వృత్తి ఉద్యోగాలు అన్నీ యథాతథంగా ఉంది. అంటే ఏమిటంటే వ్యాపారస్తులు వ్యాపారం బాగానే చేసుకుంటారు, వృత్తుల్లో ఉన్నవాళ్ళు బాగానే ఉంటారు, వ్యవసాయంలో ఉన్నవాళ్ళు బాగుంటారు, యంత్రాల దగ్గర పనిచేసే వాళ్ళు బాగుంటారు, అన్నీ బాగుంటారు. కానీ ఈ యొక్క రవి సంచారం వలన వచ్చే అనారోగ్య పరిస్థితుల్ని అధిగమించడానికి మీరు ఎల్లప్పుడూ కూడా ప్రతిరోజు కూడా ఈ మాఘమాసం అన్నాళ్ళు కూడా ప్రతిరోజు సూర్య నమస్కారం మానకండి, మానకుండా చేస్తూనే ఉండండి అంతే. ప్రతిరోజు చేయడం, అర్ఘం ఇవ్వడం, ఆ తర్వాత రవి మిత్ర సూర్య ఖగ భాను పూష హిరణ్యగర్భ మరీచ ఆదిత్య సవిత్ర అర్క భాస్కరిభ్యో నమః అని సూర్యారాధన చాలా చాలా ప్రతిరోజు తప్పదు, అస్సలు మానకండి. మీ ఆరోగ్యం అంతా ఆయందే కారణం. ఆ లేలేత కిరణాల్లో కూర్చుంటే కూడా డి విటమిన్, అనారోగ్య పరిస్థితులు, సూక్ష్మక్రిములు నశించి మీరు ఆరోగ్యవంతులైపోతారు. బాగా గుర్తుపెట్టుకోండి, మాఘమాసంలో మనం చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి కార్యం ఇది. తర్వాత ఏంటంటే కనుక మనకి తెలియకుండా కొన్ని కొన్ని ఖర్చులు బాగా పెట్టేస్తాం. ఆ తర్వాత ఆ ఖర్చుల నిమిత్తం మనం ఇబ్బందులు పాలవుతాం. ఆ తర్వాత తీర్చాలి కదా, ఇచ్చుకోవడం చాలా ఈజీగానే పుచ్చుకుంటాం, కానీ మరి తీర్చాలి కదా, అందుకని కొంచెం జాగ్రత్తగా ఉండండి. శుభకార్యాల నిమిత్తం డబ్బులైతే సర్దుబాట్లు అయితే బాగానే అయిపోతాయి, తర్వాత ఇచ్చేటప్పుడు కొంచెం కష్టం కాబట్టి కాస్త జాగ్రత్తగా, అవతలి వాళ్ళు పీనాసి వాళ్ళు అనుకున్నా వచ్చిన నష్టమేం లేదు, కొంచెం జాగ్రత్తగానే ఖర్చు పెట్టండి, ఏం పర్వాలేదు, వచ్చిన నష్టమేం లేదు, కాస్త జాగ్రత్తగా ఖర్చు పెట్టండి. తర్వాత ఏంటంటే కనుక ప్రయాణాలు విషయంలో చాలా చాలా ఉపకారం కలుగుతుందండి మీకు. ప్రయాణం చేసేటప్పుడు కానీ తిరిగి వచ్చేటప్పుడు కానీ క్షేమంగా వెళ్ళి లాభంగా రా అంటూ ఉంటాం కదా, ఈ సూక్తి 100% మీకు బాగానే ఉపకరిస్తుంది. అందువల్ల ప్రయాణాలు హ్యాపీగా చేయండి, అన్ని విధాలా మీకు యోగదాయకంగా ఉంటుంది. ప్రయాణాలు మాత్రం ఇబ్బందుల పాలేం లేవు, బాగున్నాయి, అది మనకి శుభవార్తే. ఆ తర్వాత ఇంకా ముఖ్యంగా ఏంటంటే కనుక విద్యార్థులు ఆసక్తికరంగా చదువు పట్ల వాళ్ళ ఇంట్రెస్ట్ పెరిగేలాగా మనం వాళ్ళకన్నా గొప్ప వాళ్ళతో పరిచయం చేసి మన శుభకార్యాల విషయంలో పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు కదా, ఇన్స్పిరేషన్ వాళ్ళకి కలిగేలాగా చేయటం అనేది పేరెంట్స్గా మీ కర్తవ్యం గుర్తుపెట్టుకోండి. వాళ్ళకి గోల్ రీచ్ అయితే ఫలానాది జరుగుతుంది, లేకపోతే నువ్వు విదేశీయానం చేద్దాం అనుకుంటున్నావుగా, నీకు మంచి మార్కులు వస్తే తప్పనిసరిగా పంపిస్తా అని మీరు మాట ఇచ్చినా కూడా వాళ్ళు సఫలీకృతం చేసుకుంటారు. అందుకే కలలు కనాలి, కలలు సాకారం చేసుకోవాలి అన్నట్లుగా మనం కూడా మన పిల్లలకి మంచి మార్గదర్శకత్వం చూపించాలి. ఈ మాసంలో మీరు ఇవన్నీ చేయగలుగుతారు, చేస్తారు. సంకల్ప బలం చేత ఏదైనా సాధించవచ్చును. అందువల్ల ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణం అనేది పిల్లలు పెద్దలు అందరూ ఏ వృత్తుల్లో ఉన్నా, ఏ వ్యాపారాల్లో ఉన్నా, ఎందులో ఉన్నప్పటికీ కూడా కర్తవ్యం దైవమాన్యకం అనుకుని ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠించడం అనేది చెప్పతగిన సూచన. ప్రతి శనివారం నాడు కూడా అన్నదానం చేయడం మర్చిపోకండి. మనం అనవసరంగా మనం ఏది చేయకుండా మనం పిల్లికి కూడా బిచ్చం పెట్టకపోతే అనారోగ్యం పాలయ్యి హాస్పిటల్ వాడికి లక్షలు కట్టాల్సి వస్తుంది. అందువలన జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. ఇవన్నీ పాటిస్తూ ఆంజనేయ స్వామిని గట్టిగా ప్రార్థిస్తూ ఆంజనేయ స్వామికి ఆకు పూజ, తమలపాకుల పూజ చేయిస్తూ ఉండండి. ఎవరైనా పేదవాళ్ళు కనిపించినప్పుడు పిల్లలకి ముఖ్యంగా మంగళవారం కానీ శనివారం కానీ బట్టలు దానం చేయండి. ఒక చొక్కా లాగు ఆడే చిన్నపిల్లాడు అనుకోండి, చిన్నపిల్లాడికి సరిపడా ఏదైనా సరే బట్టలు దానం చేయండి. వస్త్రదానం చేయడం ఒకటి, చెప్పులు దానం చేయడం. పేదవాళ్ళకి చెప్పులు కొనివ్వండి. మాఘమాసం కదా, కొంచెం ఎండలు చుర్రుమంటాయి కాబట్టి చెప్పులు దానం చేయండి శనివారం పూట. ఒకళ్ళకి దానం చేసినా ఇద్దరికి దానం చేసినా ఏ గుడి బయటనా వదిలిపెట్టి వచ్చేయండి, కొత్త పట్టుకెళ్ళి ఎవరికళ్ళు వేసుకెడతారు చక్కగానే. అది చేయండి. మీ పాత చెప్పులు దయచేసి కుట్టించి వాడకండి, అవి తప్పనిసరిగా విసర్జించండి. ఈ విషయాలు జాగ్రత్త తీసుకుంటూ ఎప్పుడు వీలైతే అప్పుడు మీ చేత్తో చీమలకి ఒక గుప్పుడు పంచదార వేసి రావి చెట్టు దగ్గర ఒక అరగంట కూర్చోవడం అనేది కనీసం శనివారం నాడన్నా చేయండి. అన్ని విధాల యోగవంతంగా మీకు ఏ విధమైనటువంటి భయాలు లేకుండా అన్ని పనులు నెరవేరిపోతాయి. శ్రీమాత్రే నమః.